నమస్కారం అండి, welcome to our channel. ఈ రోజు నేను ఒక చిన్న, నాకు బాగా సంతోషాన్ని కలిగించినటువంటి ఒక చిన్న విషయాన్ని మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నానండి. అదేంటంటే, మొన్న ఆషాఢ పౌర్ణిమ రోజు మా ఇంట్లో మూడు బ్రహ్మకమలాలు పూసినాయండి. బ్రహ్మకమలాలు అంటే మీకు చాలా మందికి తెలిసి ఉండొచ్చు, ఒకవేళ తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే మా వీడియోలో చూడండి. రెండున్నరేళ్ల క్రితం అంటే ఒక చిన్న ఆకు మా చుట్టాల్లో వాళ్ళ ఇంట్లో నుంచి తీసుకొచ్చి మా కుండీలో పెడితే అది చక్కగా పెరిగి పెద్దవడానికి రెండేళ్లు పట్టింది. కానీ ఏడాదిన్నర తర్వాత కిందటిసారి అనంత చతుర్దశి రోజు అండి, అంటే వినాయక నిమజ్జనం రోజు ఒకే ఒక పువ్వు, ఇది కూడా ఒక చిన్న వీడియో పెట్టడం జరిగిందనమాట మా ఛానల్లో, చూడాలనుకున్న వాళ్ళు చూడండి. అలాగే కరెక్ట్ గా అది సంవత్సరం అని చెప్పలేం కానీ ఒక రెండు నెలల ముందు అంటే పది నెలలకి మళ్ళీ మన ఆషాఢ పౌర్ణమి రోజు మూడు పువ్వులు ఒకేసారి విచ్చుకోవడం జరిగింది. అసలు ఎంత హాయిగా అనిపించిందంటే ఆ పూలను చూస్తుంటే అది మాటల్లో చెప్పలేనిదండి. అయితే ఈ బ్రహ్మకమలం గురించి మామూలుగా జనాల్లో ఉన్నటువంటిది కానీ పురాణాల ప్రకారం చూసుకున్నా కూడా అది హిమాలయాలు అంటే చల్లగా ఉన్న ప్రాంతాల్లో మాత్రమే పూచేటువంటి పువ్వు. మన భారతదేశంలో కూడా హిమాచల్ ప్రదేశ్, తర్వాత సిక్కిం, తర్వాత మన చుట్టుపక్కల దేశాలు నేపాల్, భూటాన్, అక్కడ బాగా విపరీతంగా పూస్తాయండి. అందుకే అక్కడ అమర్నాథ్, బద్రీనాథ్, కేదార్నాథ్ చోట్ల ఆ బ్రహ్మకమలాల్ని తో దేవుళ్ళని దేవుడికి పూజ కోసం వాడటం అనేది వాళ్ళకి ఆనవాయితీగా ఉంటుంది. అలాగే ఉత్తరాఖండ్ రాష్ట్రానికి ఇది రాష్ట్రీయ పుష్పం కూడా. బ్రహ్మకమలం అనేది స్టేట్ ఫ్లవర్ అన్నమాట. సరే, ఇవ ఇప్పుడు ఈ మధ్య కాలంలో మన దక్షిణ భారతదేశంలో కూడా ముఖ్యంగా మన హైదరాబాద్లో చాలా మంది ఇళ్లలో ఈ బ్రహ్మకమలాలని పె మొక్కని పెట్టుకోవడం అనేది జరిగింది. మీలో ఎవరైనా సరే ఈ మొక్కని పెట్టాలంటే మాత్రం ఒక చిన్న సూచన అండి, డైరెక్ట్ గా ఎండ మాత్రం దీనికి తగల, పార్షియల్ గా ఎండ తగలాలి తప్ప కొంచెం వేడి తగలాలి, అట్లానే మరి ఇంటీరియర్ ప్లాంట్ అయితే కాదు. అయితే దీన్ని తీసుకొచ్చిన ఒక నాలుగైదు నెలలు ఏమైందంటే మేము ఒక పక్క బాల్కనీలో ఎండ కావాలని పెడితే రాలా, అలా అని ఇంకొక బాల్కనీకి మార్చిన తర్వాత అక్కడ కొద్దిగా ఊరికే ఎండ షేడ్ పడుతుంది తప్ప డైరెక్ట్ ఎండ కొట్టదు. అప్పుడు బాగా పెరిగింది. చాలా మంది ఇళ్లలో అది సరిగ్గా పెరగకపోవటానికి కారణం అదే. ఎవరైనా ఇప్పటికి పెట్టుకొని పైన టెర్రస్లో ఎండ బాగా తగిలే చోట పెట్టుంటే కనుక తీసేసి నీడ తగి నీడగా ఉండే చోట పెట్టండి. అంటే ఎండ తగలాలి కానీ డైరెక్ట్గా సూర్యకాంతి అయితే పడకూడదు. తర్వాత ఇంకొకటి ఏంటంటే పాజిటివ్ ఎనర్జీ బాగా ఉన్నటువంటి ఇంట్లో ఈ పూలు మొక్క తొందరగా పెరిగి పూలు పూస్తాయని కూడా ప్రజల్లో నమ్మకం ఉంది. నెగిటివ్ ఎనర్జీ ఎక్కువ ఉన్న ఇంట్లో ఈ బ్రహ్మకమలాలు విచ్చుకోవండి. అందుకే దీన్ని ఒక దేవతా పుష్పంలాగా చెప్తారు. ముఖ్యంగా మనం గమనిస్తే పౌర్ణమి రోజున చంద్రుడు చక్కగా ఆకాశంలో పైన ఉన్న సమయంలో పూస్తుంది. అలాగే అర్ధరాత్రి దాటిన తర్వాత తెల్లవారుతున్న సమయంలో మళ్ళీ ముడుచుకుపోతుంది అనమాట. ఈ పూసే ముందు రెండు రోజుల ముందు మొగ్గగా ఉన్నప్పుడు కూడా ఒక ఫోటో తీయటం జరిగింది. పూసే ముందు రోజు కూడా ఒక గంట ముందు కూడా ఒక చిన్న ఫోటో తీయటం జరిగింది. దానికి దానికి వేరియేషన్ చూసుకుంటే అసలు ఎలా ఉంటుంది అనేది. అలాగే పువ్వు విచ్చుకున్న తర్వాత రెండు గంటల కల్లా మళ్ళీ అది వాడిపోయింది అనమాట, ముడుచుకుపోయింది. దాన్ని కూడా ఒక ఫోటో తీసి పెట్టడం జరిగింది. మీరు కూడా నా ఆనందంలో కొంచెం పాలు పంచుకోండి మా మూడు బ్రహ్మ కమలాల పుష్పాలని చూసి. ఇదండి నేను చెప్పదలుచుకున్నది ఈరోజు రోజు నా వీడియోలో. మొట్టమొదటిగా మా ఛానల్లో వీడియో చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి సపోర్ట్నే అందిస్తారని ఆశిస్తూ, మీకు కనుక మా బ్రహ్మ కమలాలు కనుక నచ్చినట్టయితే వీడియో లైక్ చేయండి, మీకు తెలిసిన వాళ్ళకి షేర్ చేయండి. ఇదండి నేను ఈరోజు మీతో షేర్ చేసుకోవాలి అనుకున్నటువంటి విషయం. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇదే విధమైనటువంటి సపోర్ట్ని మా ఛానల్కి అందిస్తారని ఆశిస్తూ, నాకు తెలిసి మళ్ళీ ఇంకొకసారి పూలు పూసినప్పుడు ఒక ఐదో ఆరో పూస్తాయని అనుకుంటున్నాను. అది కూడా మీతో షేర్ చేసుకోవడం జరుగుతుంది. ధన్యవాదాలు.